నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే మేడం. రాజశేఖర్.
రాజశేఖర్. ఏం చేస్తూ ఉంటారు?
డ్రైవింగ్ చేస్తాను.
డ్రైవింగ్. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్న?
12 ఇయర్స్ అవుతుంది.
12 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో మన తెలంగాణలో మొన్నైతే elections అయిపోయినాయి అన్న. సో ఎట్లా అనిపిస్తుంది, ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు మళ్ళా?
కాంగ్రెస్ వస్తుందని అనుకుంటున్నాను.
కాంగ్రెస్. అంటే చాలా మంది కూడా కాంగ్రెస్ అని అంటున్నారు. ఒక వైపు నుంచి చూస్తే జస్ట్ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, మేము గెలుస్తామని చెప్పేసి అని అంటున్నారు, కానీ బీఆర్ఎస్ ఫామ్ అవుతుంది అని చెప్పేసి trs నాయకులు కూడా అంటున్నారు.
అవునండి, కానీ కాకపోతే కాంగ్రెసే గెలుస్తుందని అనుకుంటున్నాం. public talk మాత్రం అదే చెప్తున్నారు ఎవరు కానీ కాంగ్రెస్కే వేసామని అంటున్నారు.
ఎందుకన్నా అట్లా?
అంతే, kcr మీద కొంచెం అది ఉన్నది కాబట్టి.
అంటే kcr ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు ఆల్మోస్ట్ అన్ని ఇండ్లకైతే వస్తున్నాయి కదా.
వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
అంటే ఎక్కడ మైనస్ అయింది అంటున్నారు మీరు?
అంటే ఒక స్టూడెంట్స్
నిరుద్యోగుల విషయంలో మైనస్ అయింది.
అవును,
రైతు విషయంలో కరెక్ట్ అనిపిస్తుంది.
బాగుందండి, రైతు విషయంలో మాత్రం బాగుంది.
సో ఈసారి మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే వాళ్ళు పెట్టిన హామీలు ఏవైతే 6 హామీలు గ్యారంటీ ఇచ్చినారు కదా, వాళ్ళు పెట్టిన పథకాలన్నీ అమల్లోకి వస్తాయి అనుకుంటున్నారు అన్న?
మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఎలా చేస్తుందో తెలియదు కదా. అయ్యో, మీరు ఉద్యోగం ఇస్తామని చెప్పి వాళ్ళని సుతా అది ఇది చేసి అది చేశారు. ఇప్పుడైతే ఇవ్వలే. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో చిన్న అది అని చేస్తున్నారు.
ఇప్పుడు IT దగ్గరకు వస్తే కూడా అన్న, IT minister వచ్చేసి మన కేటీఆర్. అట్లా కాంగ్రెస్ లో ఎవరున్నారు అంటే అన్ని చూసుకోవడానికి?
అది కాంగ్రెస్ ఎవరు ఉన్నారో తెలియదు కానీ కేటీఆర్ మీద మాత్రం IT అంటే బాగున్నది.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ లో ఎవరినన్నా చూస్తే వాళ్ళు అంత ఎడ్యుకేటెడ్, ఒక వేరే స్టేట్ కి వెళ్ళి చదువుకొని వచ్చిన వాళ్ళల్లో అయితే ఎవరు లేరు.
ఎవరు లేరు.
సో ఇప్పుడు కాంగ్రెస్ లో ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే దానిలో సీఎం ఎవరు అనుకుంటున్నారు?
revanth reddy అంతే.
revanth reddy.
రేవంత్
ఇప్పుడు revanth reddy సీఎం గా యాక్సెప్ట్ చేస్తే మిగతా వాళ్ళు అలుగుతారు కదా.
అడుగుతారు, వాళ్ళే కొట్టుకుంటారు ఎవరు
అంటే చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా సంవత్సరానికి ఒకరు?
తెలియదు అది మనకు తెలియదు కదా.
ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో అయితే ఒక్కడే సీఎం ఉండే, అది kcr ఉండే, వేరే వాళ్ళకి ఆప్షన్ లేకుండే. కానీ కాంగ్రెస్ లో అట్లా లేరు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు ఏమో ఉన్నారు.
అవును,
దాంట్లో ఎవరు అనుకుంటున్నారు మీరు?
మేమైతే revanth reddy ఉండాలని అనుకుంటున్నాం.
సో మీ ఒపీనియన్ అయితే కాంగ్రెస్ గెలుస్తుంది అని అనుకుంటున్నారు.
అవును.
Thank you అన్న.
ఓకే.